నమస్కారం, మీర్జా టెలివిజన్ కి స్వాగతం.
మాది పార్వతీనగర్ ఆ పక్క కొత్త ఏరియా. నీళ్ళు రాక 4వ నెల అయింది. శ్రీరామరెడ్డి నీళ్లు రాలేదు. చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎప్పుడో వారానికి ఒక ట్యాంకర్ వస్తుంది. ఆ ట్యాంకర్తో అంతా చుట్టూ చుట్టూ కొట్లాడుపడుతున్నారు. అందుకని ఆ ట్యాంకర్ కూడా వద్దన్నాము. ఈ నీళ్లు మాకు కావాల్సిందే. శ్రీరామరెడ్డి నీళ్ళు ఇడల్లా.
ఇవాళ కొట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడా కూడా సక్రమంగా నీళ్లు ట్యాంకర్లు ఇవాళ సప్లై చేయలేదు. నీళ్ల ట్యాంకర్లు సప్లై చేయడంలో మున్సిపల్ అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారు, ఫెయిల్ అయ్యారు. మీరు రాస్తున్నటువంటి లెక్కలు ఏ విధంగా ఉన్నాయో మాకు తెలియదు, కానీ టౌన్లో మాత్రం ట్యాంకర్లు రాలేదు. టౌన్లో సక్రమంగా నీటిని మీరు అందించలేకపోయినారని చెప్పేసి ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తున్నాను. తక్షణమే శ్రీరామరెడ్డి నీటిని వదలాలని ఈ సందర్భంగా నేను ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాను. కొంతమంది కోసమే కాదు, ఇవాళ 3 నెలలు బంద్ అయింది కదా, మరి పర్ లీటర్ ఇంత అని చెప్పేసి మున్సిపాలిటీల్లో పంచాయతీల్లో ట్యాక్స్ కట్ చేస్తున్నారు కదా, మరి కుళాయి గుర్తులు కట్టించుకుంటున్నారు కదా, ఈ డబ్బంతా ఎవరి జేబుల్లోకి వెళ్తారు నేను అడుగుతా ఉన్నా, ఎవరికి ఇస్తున్నారు అని అడుగుతా ఉన్నా. మరి గతంలో ఇన్ని రోజులుగా సమ్మె జరిగినా మొత్తం సమ్మెలు చేస్తా ఉన్నా నీళ్లు సక్రమంగా వదులుకోకుండా కూడా ఇవాళ ట్యాక్సులు కట్ చేస్తున్నారు కదా, ఈ డబ్బంతా ఎవరి జేబుల్లోకి పోతుంది అని అడుగుతా ఉన్నా. అందుకోసమే తక్షణమే కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో మేము ట్యాక్సులు కట్టాం, మేము కుళాయి గుర్తులు కట్టాం, మా నీళ్లు మాకు రావాలి. మా నీళ్లు మాకు వచ్చేంత వరకు కూడా మా పోరాటాన్ని మేము కొనసాగిస్తాం. మరింత ఉధృతంగా మీరు పోలీసులు పంపిస్తే మరింత ఉధృతంగా మేము చేస్తాం. ఒకవేళ మంచినీళ్ళ కోసం మా మీద కేసులు పెట్టడానికి సిద్ధమైతే స్వచ్ఛ ఆనందంగా, చాలా ఆనందంగా మంచినీటి కోసం కేసులు పెట్టించుకొని జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఆనందంగా జైలు కన్నా వెళ్తాం, కానీ నీళ్లు వదలకపోతే వదిలేటువంటి ప్రసక్తే లేదని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా స్పష్టం చేస్తా ఉన్నాను.